డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీ యే మార్గం వాల్యూమ్ నంబర్ త్రీ తొమ్మిదవ భాగం ఒకటి పది ఇరవై నాలుగు. తెలుగు సాహిత్యంపై గాంధీజీ ప్రభావం మీద నాగసూరి వ్యాసంలో ఉన్నాం మనం. అందులో ఎవరెవరో నిన్న చెప్పా కొన్ని విషయాలు. మళ్ళీ రెండవ భాగం బాపు సాహిత్య దృష్టికి మూలమైన జీవిత నేపథ్యం. నిన్న ఒక ఆయన గురించి చెప్పా, ఆయన గురించి మర్చిపోయారు, వీళ్ళకి తెలుసో లేదో అని కూడా అన్నా. ఆయన కృష్ణా జిల్లా దివి తాలూకా అవనిగడ్డకి యువతల పులిగడ్డ అనేది ఉంది. అక్కడ ఒక ఇది ఉంది, అక్విడక్ట్ ఉంది. కృష్ణ నీళ్లు కింద నుంచి పారుతుంటాయి, నది నీళ్లు. ఆ నది మీదగా ఒక చిన్న ఇంత వెడల్పుగా సుమారుగా రెండు మూడు గజ ఐదారు గజాలు వెడల్పుగా ఒక కాలువ కట్టి ఆ కాలువ మీద నీళ్లు ఎక్కించి కృష్ణ అవతల ఉండేటువంటి ప్రదేశాల్లో సాగుకు ఏర్పాటు చేశారు. అది పులిగడ్డ యాక్విడక్ట్ అంటారు. దానికి దగ్గరలోనే శ్రీ మండలి రాజగోపాల్ గారు, నేను నిన్న రామారావు అని చెప్పి అది పొరపాటు, జ్ఞాపకం లేదు. మండలి రాజగోపాల్ గారు గాంధీ గారిని చూసిన దగ్గర నుంచి గాంధీ సిద్ధాంతాలని అవలంబిస్తూ అలాగే అహింసామూర్తిగా ఆయన మాంసం తేలకుండా, మద్యం లేకుండా, ఏమీ లేకుండా బ్రహ్మచర్య వ్రతంలాగా జీవించారు. చాలా సింపుల్ జీవితాన్ని గడిపారు. వారిని దర్శించడం నా అదృష్టంగా నేను భావిస్తాను. అలాగే నిన్న అన్న రామారావు కూడా అలాంటి వాడు. రామారావు, మండలి రామారావు అనే అతను, నేను మొదట ఉద్యోగం మోపిదేవిలో చేశా, బిఈడి సైన్స్ మాస్టర్గా. అక్కడ ఒక తూమాటి కోటేశ్వరరావు గారు హెడ్ మాస్టర్. ఆ స్కూల్లో జూనియర్ అసిస్టెంట్ అంటే జూనియర్ క్లర్క్ అంటారు, గుమాస్తా, చిన్న గుమాస్తా ఉంటారు. అతని పేరు మండలి రామారావు. ఆ మండలి రామారావు ఖద్దరు పైజమా, ఖద్దరు లాల్చి, నుదుటి మీద బొట్టుతో రోజు కాలేజీకి వచ్చేవారు. ఎవరి దగ్గర రూపాయి ఆశించల. గాంధేయ సిద్ధాంతాలు చాలా చక్కగా తూచా తప్పకుండా పాటించేవాడు. నాకు మంచి స్నేహితుడిగా కూడా. ఆ తర్వాత ఇక్కడి నుంచి కృష్ణా జిల్లా పరిషత్తు మచిలీపట్నానికి కూడా అతను బదిలీ అయ్యాడు. అక్కడ కూడా ఎక్కడ ఏ మార్పు అదే పద్ధతిలో ఉన్నాడు. ఇంకా జ్ఞాపకం చేసుకోవాలి. ఇతని పేరు మండలి రామారావు. ఇందాక చెప్పిన మహానుభావుడు మండలి రాజగోపాలరావు గారు. రెండవ చాప్టర్లో బాపు సాహిత్య దృష్టికి మూలమైన జీవిత నేపథ్యం. గాంధీజీ పద్దెనిమిదేళ్ల వయస్సులో ఇంగ్లాండ్ వెళ్ళాడు. దాంతో అంతవరకు పత్రికలు చదవని ఆయనకు కొత్త ప్రపంచం తెలిసింది. లండన్లో ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సులో గాంధీజీ శాకాహారం గురించి తన తొలి రచన వ్యాసంగా రాశాడు. భారతీయ విద్యార్థుల కోసం లండన్ గైడ్ అనే చిన్న పుస్తకాన్ని, తర్వాత దక్షిణాఫ్రికాలోని భారతీయుల స్థితిగతులు, వారి చరిత్ర గురించి An Appeal to Every Briton, Indian Franchise అనే కరపత్రాలు వెలువరించి, తర్వాత కాలంలో A Guide to Health, Green Pamphlet Green Pamphlet అన్నమాట వంటి వ్యాసాలు వెలువడి ముప్పై ఏళ్ల ముప్పై ఐదేళ్ల వయస్సులో ఇండియన్ ఒపీనియన్ పత్రికను దక్షిణాఫ్రికాలో మొదలుపెట్టి దానికి సంబంధించి చాలా పనులు తనే నిర్వహించారు. హింద్ స్వరాజ్ అనే గుజరాతీ పుస్తకం పంతొమ్మిది తొమ్మిదిలో వెలువడిన ఆయన తొలి రచన. పంతొమ్మిది ఇరవైలో యంగ్ ఇండియా, నవజీవన్ ప్రారంభించిన గాంధీ పంతొమ్మిది ముప్పై మూడులో అరవై నాలుగేళ్ల వయస్సులో హరిజన్ అనే పత్రికను తెలుగుతో పాటు ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ, తమిళం, మరాఠీ, గుజరాతీ, కన్నడ, బెంగాలీ, ఒరియా భాషల్లో విజయవంతంగా నడిపారు ఆయన. ఆయన రోజుకు సాధారణ రాతలో యాభై పేజీలు సగటున రాసేవారు. ఆయన జీవితకాలంలో ఒక లక్ష దాకా ఉత్తరాలు రాశారని అంచనా. ఆయన ప్రధానంగా ఇంగ్లీష్, గుజరాతీ, హిందీ భాషలలో రచనలు చేశారు. ఆయన జీవితకాలంలో రాసిన పుస్తకాలు, పత్రికా వ్యాసాలు, కరపత్రాలు, ఉత్తరాలన్నీ కలిపి వంద సంపుటాలు, అంటే సుమారు యాభై వేల పేజీలు The Complete Works of Mahatma గాంధీగా మనకి అందుబాటులోకి వచ్చాయి. ఆయన ఎంత విస్తృతంగా, ఎంత వేగంగా రాసేవారు. తర్వాతి కాలంలో మొత్తం ప్రపంచం ఆయన గురించి అంత తీవ్రంగా, అంత లోతుగా ఆలోచన చేస్తూ, విమర్శిస్తోంది, చర్చిస్తోంది.
ఒక అంచనా ప్రకారం మొత్తం ప్రపంచంలో అన్ని భాషల్లో కలిపి ఎక్కువ రచనలు బైబిల్కు సంబంధించినవై ఉండగా రెండవ స్థానాన్ని గాంధీజీ సాహిత్యం ఆక్రమిస్తుంది. ఆయుధాల కన్నా అహింసతో కూడిన పోరాటానికి అవకాశాలు పదకొండు రెట్లు ఎక్కువ. గత శతాబ్ది కాలంలో జరిగిన పోరాటాలలో సాయుధమైనవి ఇరవై ఏడు శాతం విజయం సాధింతే అహింసా మార్గంలో జరిగిన పోరాటాలలో యాభై ఒక్క శాతం విజయం సాధించాయంటున్నారు నాగేశ్వరి. నిజానికి గాంధీజీ కెమిస్ట్రీ మీద ఉన్న ఆసక్తి కలిగి ఉన్న ల్యాబ్ సరిగా లేకపోవడంతో ఫిజిక్స్ అంశాలను చదువుకోవాల్సి వచ్చింది. అలాగే వైద్య శాస్త్రంలో డిగ్రీ గడించి జీవితంలో స్థిరపడాలనుకుంటే కుటుంబ సభ్యుల సలహా మేరకు బారిస్టర్ అయిన వ్యక్తి కూడా ఆయన. ఆ వృత్తిలో తరువాత దశలో బాగా రాణించిన, మంచి రాబడి అందుబాటులోకి వచ్చిన ఆ వృత్తి మానవాళికి దోహపడదు అని తిరస్కరించడమే కాక తన ప్రజలందరినీ కోర్టులోకి వెళ్లకుండా సామరస్యం, చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోమని చెప్పిన సాహసి కూడా మహాత్ముడే. భారత స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఆయన కేవలం సహాయ నిరాకరణ, దండి, క్విట్ ఇండియా ఉద్యమాల్లో కీలకంగా కనపడతారు. మిగతా కాలాన్ని పారిశుద్ధ్యం గురించి అవగాహన పెంచడం, వ్యవసాయ పరిజ్ఞానాన్ని, విజ్ఞాన పరిశోధనను గ్రామాల్లోకి తీసుకువెళ్ళటం, మద్యపానం అలవాటును నిర్మూలించే నిర్మూలించేందుకు పాటుపడటం, నయా తాలిం పేరున విద్యా ప్రణాళిక భారతదేశానికి రూపొందించడం, గ్రామ పునర్నిర్మాణం, సమాజ నిర్మాణం వంటి బృహత్తర కార్యక్రమాలు ఆయన ఎడతెరిపి లేకుండా చేపట్టడానికి ఉపయోగి ఒకవైపు స్వాతంత్ర ఉద్యమంతో సాగుతూనే కుటుంబపరమైన అవరోధాలు, ముఖ్యంగా తన పెద్ద కొడుకు, రెండో కొడుకు ఘనకార్యాల కారణంగా సతమతమయ్యేవారని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కేజీ తెండూల్కర్ రచించిన ఎనిమిది పుస్తకాలు మహాత్మా రచన వ్రాత ప్రతిని పంతొమ్మిది నలభై ఎనిమిదిలో అనుబంధోపాధ్యాయ కూలంకషంగా చదవటం జరిగిందని, ఆ కారణంగానే గాంధీజీ బట్టలు కుట్టడం, ఉతకడం, క్షవరం చెయ్యడం, చెప్పులు కుట్టడం, నూలు వడగడం, వంట చెయ్యడం, పాములు పట్టడం, బోధించడం, రోగులకు సహకరించడం, గ్రంథరచన, వ్యాసరచన, ఇలా ఇరవై ఆరు రకాల శ్రమ జీవన సౌందర్యంలో నైపుణ్యం సాధించాలని పరిశీలించి పంతొమ్మిది వందల యాభై నాలుగులో బహురూపి గాంధీ అనే రచనగా ఆయన అనుబంధోపాధ్యాయ రచించారు. ఈ పుస్తకానికి జవహర్లాల్ నెహ్రూ తన ముందు మాట పంతొమ్మిది అరవై నాలుగు మార్చి పదవ తేదీన రాస్తూ గాంధీజీ వివిధ రకాల నైపుణ్య సాధన గురించి ఇలా వ్యాఖ్యానించాడు నెహ్రూ. ఆయన అనేక అంశాలపై శ్రద్ధ చూపిన పద్ధతి ఎంతో ఆసక్తి కొలిపే విషయం. ఆయనది పై పైన ఆసక్తి కాదు, పెరిఫరల్ అంటే కాదు. ఒకసారి ఒక అంశంపై ఆసక్తి చూపడం మొదలు పెట్టి దాన్ని ఎంతో లోతుగా అధ్యయనం చేసే జీవితంలో చిన్న చిన్న అంశాలు మనం భావించే వాటిపై ఆయన చూపిన అపరిమితమైన శ్రద్ధే వారి మానవతావాదంలో విశిష్టత కాదు, అది ఆయన వ్యక్తిత్వానికి మూలం. ఈ స్థాయిలో దృష్టి సాధన ఉన్న గాంధీజీ వంటి యూనివర్సల్ కమ్యూనికేటర్ రచన, పత్రికా రచన అనే జీవితకాలపు సాధన. ఆయన జీవితాంతం రచయితగా, పత్రికా రచయితగానే సాగారు. దక్షిణాఫ్రికా నుండి సాధించిన విజయమే మన దేశపు ప్రముఖులకు ఆకర్షించి గాంధీజీ కథలు, నవలలు, నాటకాలు రాయలా, కానీ వాటినెప్పుడు ఆయన తక్కువ కూడా చెయ్యల. తను ఫిక్షన్ రచయిత కాకపోయినా కాల్పనిక రచయితలను చాలా రకాల స్థాయిలు ప్రేరేపించారు, ప్రోత్సహించారు. గుజరాతీ, మరాఠీ భాషా ప్రాంతం, హిందీ, బెంగాలీ ప్రాంతం, తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, ఒరియా ప్రాంతం ఏ మాత్రం గాంధీ ప్రభావాన్ని మినహాయింపు కాదు అంటున్నారు. ఒరియా అలాగే ఆయన జీవితాన్ని, ఆయన జీవన విధానాన్ని, స్వాతంత్ర పోరాటాన్ని వివరించి విశ్లేషించే రచనలు చేసిన వాళ్ళు ఒకవైపు, ఆయన ప్రభావంతో ఎదిగి వచ్చి ప్రజోపయోగ దృష్టితో రచనలు, కళారూపాలు సృజించిన మహనీయులు మరొక వైపు ఉన్నారు. అదే సమయంలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రతిభావంతుణ్ణి గాంధీజీ కలిశారు. స్నేహాన్ని కొనసాగించి రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి రచయితలు అన్ని ప్రాంతాల నుంచి ఆయన మిత్రులు కలిగి ఉన్నారు. ప్రఫుల్ల చంద్ర రే, జగదీష్ చంద్రబోసు వంటి శాస్త్రవేత్త ఆయన ఆరాధించి, నందలాల్ బోసు వంటి కళాకారుడు, పన్నాలాల్ ఘోష్ అనేటువంటి ఈ ఫ్లూట్ వాయిద్యకారుడు, ఎంఎస్ సుబ్బులక్ష్మి వంటి సంగీత విద్వాంసు ఆయనకు మిత్రుడే. నందలాల్ బోసు, పన్నాలాల్ ఘోష్ బొమ్మలు చూడండి. అదే సమయంలో ఆ కళారూపం వాస్తవానికి దగ్గరగా సత్యంతో పూర్తి సమన్వయం కలిగి ఉండాలి గాంధీ ఆశిస్తారు. పంతొమ్మిది నలభై ఆరు ఏప్రిల్ ఏడవ తేదీ హరిజన్ పత్రిక సంచికలో ఆయన ఇలా రాశారు: Why can't you see the beauty of colour in vegetables, and then there is a beauty in speckless sky, but now you want colors of the rainbow, which a mere optical illusion. We have been taught to behave that what is beautiful need not be useful, and what is useful cannot be beautiful. I want to show that what is beautiful can also be beautiful. అనగలిగే ధీశక్తి, ప్రణాళికాత్మకమైన ప్రతిభ గాంధీ గారికి ఒక్కడికే స్వంతం అంటున్నాడు నాగసూరి వేణు. అలాగే ఎంఎస్ సుబ్బులక్ష్మి గారి ఫోటో చూద్దాం. రేపు ఈ వ్యాసంలోని మూడవ భాగంలోకి వెళ్తాం. రేపు వెళ్తాం.